ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో విశాఖ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఒకేసారి కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి పర్యటనకు వెళ్ళడం, మరోవైపు ఆంధ్రప్రదేశ్ కొత్త ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పర్యటనకు వెళ్ళడం ఆసక్తికరంగా మారింది. విశాఖలో పారిశ్రామికీకరణ అలానే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడే విధంగా ముందడుగు పడుతోంది అనేటువంటి ఆలోచన, చర్చ ఎక్కువ నడుస్తుంది. వాస్తవానికి అక్కడ ఏం జరుగుతుంది, ఈ అంశం పైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ఏపీ జేఏసీ నేత అడారి కిషోర్ కుమార్ గారు. కిషోర్ కుమార్ గారు నమస్కారం.
అండి.
కిషోర్ కుమార్ గారు, వైజాగ్ అనగానే ఇండస్ట్రియలైజేషను, విశాఖ స్టీల్ ప్లాంట్ ఈ చర్చ ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు కేంద్ర మంత్రి పర్యటనకు వస్తున్నారు, ఏపీ సీఎం కూడా అక్కడ టూర్ చేస్తున్నారు. సో కూటమి చాలా స్పష్టంగా చెప్పింది విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడతామని. ఏ విధంగా ఉండొచ్చని మీ అంచనా?
ఖచ్చితంగా అండి, రేపు steel plant privatization అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు అనేటువంటి కాన్ఫిడెన్స్ పూర్తి స్థాయిలో ఉంది కనుకే మహాకూటమికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పిన కోరికతో ప్రజలందరూ కూడా అత్యధికంగా ఓట్లు వేయడం జరిగింది. అది గాజువాక కాన్స్టిట్యున్సీలో స్టీల్ ప్లాంట్ ఉంది కనుక గాజువాకలో ఉన్నటువంటి పల్లా శ్రీనివాస్ గారిని కూడా రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ సుమారు తొంభై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో గెలిపించారు అంటే ఖచ్చితంగా Telugu Desam party steel plant privatization ఎట్టి పరిస్థితులు ఒప్పుకోదు అనేటువంటి ఒక న్యూస్ ప్రజల్లోకి బలీయంగా వెళ్ళింది కాబట్టే ఇవాళ ప్రజలందరూ కూడా చర్చించుకొని కుటుంబాలతో సహా వచ్చి ఓట్లు వేయటం జరిగింది. అందుకని ఇవాళ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అయిన తరువాత ఈ రోజు విశాఖపట్నం రావటం, అట్లాగే హెచ్డి కుమారస్వామి గారు స్టీల్ మినిస్టర్ రావటం కూడా ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఒక కాంక్రీట్ గా డెసిషన్ జరుగుతుంది అని చెప్పిన ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ గతంలో వాజ్పేయి గారి టైంలో కూడా ప్రైవేటైజేషన్ అనుకున్నప్పుడు అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంబైన్డ్ స్టేట్ కి ఎన్డీఏ కన్వీనర్ గా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో no to privatise privatization of the steel plant అని చెప్పని క్లియర్ గా సెంట్రల్ గవర్నమెంట్ తో చెప్పించడం జరిగింది. అదే రీతిలో ప్రస్తుతం కూడా steel plant privatization ఉండదు అని చెప్పని హెచ్డి కుమారస్వామి గారు కూడా సుస్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి రెండోది ఇండస్ట్రియల్ బెల్ట్ లో ఇవాళ సెపరేట్ అయిన తర్వాత స్టేట్ కి ఉన్నటువంటి అతిపెద్ద ప్లాంట్, ఎక్కువ హ్యూమన్ రిసోర్స్ పనిచేయటమే కాకుండా యాన్సిలరీ యూనిట్స్ కూడా స్టీల్ ప్లాంట్ ద్వారా ఎక్కువగా అక్కడ రావడం జరిగింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, మెజారిటీ ప్రజల యొక్క భావనని హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి గారు మా యొక్క కలలు నెరవేరుస్తారని చెప్పని అందరూ కూడా భావిస్తా ఉన్నాం.
ఇంకోటి, కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి కుమారస్వామికి పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఒక టీం వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చింది. సెయిల్లో విలీనం చేయండి, సెయిల్లో విలీనం చేస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవచ్చు అని ఒక పరిష్కార మార్గంగా సూచించారు. సో దీని పాసిబిలిటీస్ ఏంటి, ఏ విధంగా ఉండొచ్చు? నిజంగా సెయిల్లో కనుక విలీనం చేస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ సర్వైవ్ అవడానికి అవకాశాలు ఉన్నాయా?
అంటే నేను ఒకటే చెప్తాను సార్, ఇప్పుడు ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీగా ఇస్పాట్ నిగంలో ఉన్నప్పుడు మాకు ఉండేటువంటి ఫ్రూట్స్ అక్కడ ఆ ఫలాలన్నీ కూడా విశాఖపట్నం ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాంతానికి పరిమిత పరిమితం అయ్యేవి. సెయిల్లోకి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్కి వెళ్ళిపోయిన తరువాత అదే విధమైనటువంటి షేర్ క్యాపిటల్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి షేర్స్ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కానివ్వండి, అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు కానీ పంచుతారా లేదా అనేటువంటి క్రియాశీలకమైనటువంటి ఒక డిమాండ్ కానివ్వండి, రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక్కసారి విలీనం చేసిన తర్వాత సెయిల్లో మళ్ళీ రేపు పొద్దున్న ఇక్కడ ఉన్నటువంటి రైట్స్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బేసిక్ ప్రిన్సిపల్స్ కానీ కోల్పోయేటువంటి ప్రమాదం ఉందా లేదా అనేటువంటి విషయం బయట ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియాలి, రాజకీయ పక్షాల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి తెలియాలి, ప్రజలకు కూడా సవివరంగా చెప్పాలి. ఇప్పుడు ఏదైనా ఒక పబ్లిక్ లిమిటెడ్ కంపెనీని ప్రైవేటైజ్ చేస్తున్నా లేకపోతే ఇంకొక దాంట్లో విలీనం చేస్తున్నా కూడా దాంట్లో ఉండేటువంటి లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేవి కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే గౌరవ పురంధేశ్వరి గారు కూడా మంచి జరుగుతుందని ఒక ఉద్దేశంతో steel plant privatization కాకుండా ఉండటం కోసం ఆ ప్రతిపాదన తీసుకుని వచ్చినట్లుంది. బట్ నాకు కానీ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలకు ముఖ్యంగా సుమారు పదిహేను వందల రోజుల నుంచి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం ఉద్యమాలు చేస్తున్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఎన్నోసార్లు మేము బాస్టగా వారికి నిలబడటం జరిగింది. వారందరూ కూడా పూర్తి స్థాయిలో సెయిల్లోకి విలీనం చేస్తే లాభాలేంటి, నష్టాలు ఏంటి అనే దానిపైన ఒక కరపత్రం, అవసరమైతే ఒక ప్లెబిసైట్ నిర్వహించి అది మంచిదా కాదా అనేటువంటి విషయాన్ని కూడా యూనియన్ లీడర్స్ తో అందరితో కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి.
కుమారస్వామి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అక్కడ ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా చర్చలు సంప్రదింపులు జరుపుతాం, విశాఖ ప్రజల మనోభిప్రాయం, కార్మికులు, మేనేజ్మెంట్ మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఒక సముచితమైన నిర్ణయం తీసుకుంటాం అన్నట్టుగా ఒక సంకేతం ఇచ్చారు అంటున్నారు. సో దీనివలన ఒక ఒక అండర్స్టాండింగ్ సిచ్యువేషన్ వస్తుంది అన్ని వర్గాల మధ్య అని అనుకోవచ్చా?
మంచిదేనండి, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. నేను ఏమంటానంటే consultations with the stakeholders is always a good move in democratic setup. Because మేము మొట్టమొదటి నుంచి మాట్లాడుతుంది ఏంటంటే అక్కడ స్టేక్ హోల్డర్స్ స్టీల్ ప్లాంట్ కి ప్రస్తుతం ఇప్పుడు తీసుకొచ్చినటువంటి విజన్ ఏదైతే ఉందో గ్లోబల్ లెవెల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ అక్కడ పనిచేసినటువంటి కార్మికులు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినటువంటి వారి కుటుంబ సభ్యుల యొక్క ఆవేదన, ఆక్రందనను కూడా ఖచ్చితంగా రాజకీయాల్లో ఉండేటువంటి వ్యక్తులు తీసుకుని ప్రభుత్వానికి నివేదిక అందించడం ద్వారా మాత్రమే సరైనటువంటి నిర్ణయం రాబోతుందని చెప్పని మేము అందరూ కూడా భావిస్తున్నాం. కుమారస్వామి గారు ఏదైతే మాట్లాడారో స్టేక్ హోల్డర్స్ తో మాట్లాడతారని చెప్పని అది ఖచ్చితంగా మేము అందరూ కూడా స్వాగతిస్తా ఉన్నాం సార్.
రైట్. ఇంకోటి, గత ప్రభుత్వం పదే పదే ఉమ్మడి అంటే మూడు రాజధానులు అనేటువంటి చర్చను తీసుకొచ్చి విశాఖ అభివృద్ధి ప్రతిపాదన చేసింది. ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన తర్వాత తిరుమల దర్శనం తర్వాత పోలవరం, అమరావతి, ఇప్పుడు విశాఖ టూర్ పైన ఆయన ఫోకస్ పెట్టారు.
సో ఏ విధంగా చూడాలి? అక్కడ పరిశ్రమలు తీసుకొస్తామంటున్నారు, మెడిటెక్ జోన్లో బిల్డింగ్లు ఓపెన్ చేయబోతున్నారు, అలానే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకొస్తాం, గతంలో వెళ్ళిపోయినటువంటి సంస్థలు తీసుకొస్తాం, దీని ద్వారా అభివృద్ధిని విశాఖకి పంచుతాం అనేటువంటి మాట చెప్తున్నారు. మీరు ఎలా చూస్తారు దీన్ని?
Sir, we sir we told lot many times that in uh, that Vizag Vizag itself is a cosmopolitan city, sir. It's already developed city. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు Confederation of Indian Industry C I I summits ఒక మూడు నాలుగు పెట్టి ఫారెన్ ఇన్వెస్టర్స్ ని డెలిగేట్స్ ని తీసుకుని రావడం జరిగింది. ఈ రోజు మెడ్టెక్ జోన్ కి వస్తున్నప్పుడు బాబు గారు ఇది మొట్టమొదటిసారి రావటం కాదు, ఇది బహుశా తను రెండోసారి విజిట్. అక్కడ ఆల్రెడీ మెడ్టెక్ జోన్ లో కరోనా సమయాలలో అక్కడ ఈ మెడికల్ టెక్నాలజీకి సంబంధించినటువంటి డివైజెస్ అన్ని కూడా అక్కడ తయారు చేయడం, ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరగడం, ఆ జోన్ లో అక్కడ ఉండేటువంటి వ్యక్తులకు చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కూడా రావడం జరిగింది. దాన్ని మరింత లెవరేజ్ చేసి గ్లోబల్ లెవెల్ ఇన్పుట్స్ కనుక ఆ మెడ్టెక్ జోన్ కనుక యాక్సలరేట్ చేయగలిగితే అక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఖచ్చితంగా పెరుగుతాయి. మాకైతే పూర్తి స్థాయి నమ్మకం ఉంది. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిఐఐ సమ్మిట్స్ పెట్టినప్పుడు అక్కడ మనకి లులు గ్రూప్ రావడం జరిగింది. అట్లాగే టెంపుల్టన్ వాళ్ళు ఒక IT company పెడతానని చెప్పని Franklin Temple Franklin Templeton company వాళ్ళు పెట్టడం జరిగింది.
Franklin Templeton.
అట్లాగే చాలా IT companies కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ చూసి ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంది కనుక కనుక ఇప్పుడిప్పుడే ప్రభుత్వం స్టార్ట్ అయ్యింది కనుక హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వస్తే మంచిది అని చెప్పని మేము భావిస్తున్నాం. ఎందుకంటే హైదరాబాద్ ఆఫ్టర్ హైదరాబాద్ సెపరేట్ అయిపోయిన తర్వాత స్టేట్ కి ఒక IT scope ఉండేటువంటి సిటీ ఏదైనా ఉంది అని చెప్పంటే డెఫినెట్ గా విశాఖపట్నం సిటీ ఆల్రెడీ చాలా IT companies అక్కడ ఉన్నాయి, IT corridor ఉంది, IT SEZ ఉంది. అక్కడ చాలా మంది విద్యార్థులు అక్కడ ఆపర్చునిటీస్ తీసుకొని పనిచేస్తూ గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అలాంటి మూవ్ ఏది తీసుకున్నా కూడా పూర్తి స్థాయిలో మేము స్వాగతిస్తాం. అవసరమైతే ప్రజా సంఘాలు, స్టూడెంట్ లీడర్స్, అక్కడ పనిచేస్తున్నటువంటి చాలా మంది స్టేక్ హోల్డర్స్ కూడా ప్రభుత్వం కూర్చొని ఏ కంపెనీలు అక్కడ హార్డ్వేర్ కానివచ్చు, లేకపోతే IT విభాగం కానివచ్చు, లేకపోతే ఫార్మా కంపెనీస్ ఉన్నాయి కాబట్టి ఇవన్నింటినీ కూడా ఇంటిగ్రేట్ చేసి ఒక ఇంక్యుబేషన్ సెంటర్ లాంటిది కూడా పెడితే మంచిదని చెప్పి మేము భావిస్తాము.
సో ఆ ఏరియాని ఇంకా టూరిజం పరంగా కూడా డెవలప్ చేస్తామని చెప్పని చెప్తున్నారు. కొత్త ప్రాజెక్టులు ఇవన్నీ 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 వచ్చినా కానీ రాజధానికి సరికాదు అనేటువంటి వాదన ఇంకోటి వినిపిస్తుంది.
Yes sir, yes sir, ఇప్పుడు
ఏమంటారు మీరు?
అంటే నేను ఒక మాకు నేను మొట్టమొదటి నుంచి గతంలో కూడా చెప్పేవాడిని, మాకు రాజధాని అవసరం లేదు. అమరావతి రైతులు ఏదైతే కష్టాలు పడి వారు పొలాలు ఇచ్చారో, పంట పొలాలు అమ్మి వాళ్ళు త్యాగాలు చేసినటువంటి వ్యక్తులుగా ఉన్నప్పుడు మాకు రాజధాని రావటం పెద్దగా ఇంపార్టెన్స్ ఉండదని నేను ఎప్పుడూ చెబుతూనే ఉండేవాడిని.
రైట్
మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రాజధాని విశాఖపట్నం అన్నప్పుడు మొట్టమొదటిసారి వ్యతిరేకించింది నేనే. Because we do not want the capital. Already capital city కన్నా ఎక్కువగా మైలేజ్ ఉన్నటువంటి వైజాగ్ సిటీని క్యాపిటల్ రావటం మాకు పెద్దగా ఉపయోగం ఏమి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ ఆన్ పార్ అక్కడ రియల్ ఎస్టేట్ ఆల్రెడీ రంగం విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి ఇంకా క్యాపిటల్ సిటీ వస్తే సామాన్య మానవులు కొనుక్కోలేనటువంటి పరిస్థితి అక్కడ ఉంటుంది కనుక మేము ఫస్ట్ నుంచి అపోజ్ చేసాం.
రైట్
మా క్యాపిటల్ సిటీ అవసరం లేదు. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో I T pharma pharma S E Z కానివచ్చు, లేకపోతే IT companies కానివచ్చు, hardware companies కానివచ్చు, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కానివచ్చు, ఎన్టీపీసీ కానివచ్చు, అక్కడ ఉన్నటువంటి కంపెనీస్ అన్ని కూడా లెవరేజ్ చేసి ముఖ్యంగా లోకల్ వాళ్ళకి, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులకి, యువకులకి ఉద్యోగ అవకాశాలు మాక్సిమం ఒక సిక్స్టీ పర్సెంట్ అవకాశాలు కనుక అక్కడ ఇస్తే అక్కడ లెవరేజ్ అయిపోయినట్టే. సో అక్కడ క్యాపిటల్ వచ్చి అసెంబ్లీ సెక్రటేరియట్ పెడితే మంత్రులు వచ్చి అక్కడ వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము మా మొట్టమొదటి ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఎప్పటి నుంచో మేము కోరుతాము Amaravati. We stood by it and we will definitely stand by the capital of Amaravati, no doubt about it.
Right. ఇంకొక మాట ఏంటంటే ఇప్పుడు అంతర్జాతీయ విమానాశ్రయం వస్తుంది, ఇవన్నీ కూడా వస్తే డెవలప్మెంటు ప్లస్ విశాఖకి వచ్చేటువంటి టూరిస్ట్ ఇది కూడా అడ్వాంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది అనేటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి విశాఖ ఉత్తరాంధ్ర కేంద్రంగా గతంలో ఒక జేఏసీ కూడా ఆవిర్భవించింది, ఉత్తరాంధ్ర జేఏసీ అని చెప్పని, విశాఖే రాజధానిగా ఉండాలని. ఈ డిమాండ్లన్నీ సమసిపోయినట్టేనా ఈ డెవలప్మెంట్ మోడల్తో కనుక, ఈ మోడల్ కనుక ఇంప్లిమెంట్ చేయగలిగితే ఒక రెండు మూడు ఏళ్లలో దానికి సంబంధించినటువంటి ఫలితాలు రాగలిగితే ఈ demands.
Obvious obviously అండి. See, people want food and livelihood at the end of the day or the end of the end of our lives. మేము కాంక్రీట్ గా ఏమనుకుంటున్నాం అంటే ఒక బెటర్ లైవ్లీహుడ్ కనుక అక్కడ ఉంటే కనుక ఏదో క్యాపిటల్ క్యాపిటల్ అని చెప్పిన ఒక ట్యాగ్ పెట్టడం వల్ల అక్కడ వచ్చేటువంటి ఉపయోగం ఏమీ లేదు. మీరు ఇప్పుడే చెప్పారు, అక్కడ ఆల్రెడీ హెల్త్ టూరిజం నడుస్తుంది. ఇవాళ హెల్త్ సిటీస్ అక్కడ డెవలప్ అయిపోయి ఎక్స్పాండ్ అయిపోయి అటు ఒరిస్సా కానీ వెస్ట్ బెంగాల్ రాష్ట్రం నుంచి విశాఖపట్నం ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే వచ్చి చూసుకోవటం కోసం మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేవి కూడా అక్కడ ఉన్నాయి. ఇవాళ పీడియాట్రిక్ కానివ్వచ్చు, లేకపోతే ఆర్థో కానివ్వచ్చు, లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఆల్రెడీ డెవలప్ అయిపోయి ఉన్నాయి. ఇక టూరిజంకి వస్తే మాకు అద్భుతమైన బీచ్ ఒకటి ఉంది. ఈ బీచ్ కారిడార్ ఆల్రెడీ కూడా డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోయింది. టూరిజం కనుక అరకు హిల్ ఏరియా ఒకటి ఉంది, అద్భుతమైనటువంటి హిల్ ఏరియా ఉంది. అరకు, పాడేరు, లంబసింగి లాంటి ఏరియాస్ తో పాటు ఇక్కడ బీచ్ రెండింటిని ఇంటిగ్రేట్ చేసి ఇవాళ టూరిజం హబ్ అని కనుక డెవలప్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఇండియాని అట్రాక్ట్ చేసేటువంటి ఓ మంచి సిటీ అవడానికి స్కోప్ ఉందని చెప్పి భావిస్తున్నాం. నెంబర్ టూ, ఇప్పుడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా అయింది కనుక ఆల్రెడీ మాకు ఎయిర్పోర్ట్ సంబంధించినటువంటి మినిస్ట్రీ కూడా కింజరపు రామ్మోహన్ నాయుడు గారు కనుక ఆయన కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసి దాన్ని ఇమీడియట్ గా స్పీడప్ చేయడం ద్వారా గ్లోబల్ లెవెల్లో సమిట్స్ అన్ని కూడా ఇక్కడ జరగడానికి అవకాశం ఉంది. వైజాగ్ లోనే జరగడం ద్వారా మొత్తం గ్లోబల్ లెవెల్ అటెన్షన్ కనుక విశాఖపట్నం సిటీ కనుక తీసుకొని వచ్చినట్టయితే ఆ గ్రాఫ్ ద్వారా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది, ఇండస్ట్రీస్ పెరగడానికి అవకాశం ఉంది, ఫ్యాక్టరీస్ రావడానికి అవకాశం ఉంది. చాలా మంది గ్లోబల్ లెవెల్లో పనిచేసే సీఈఓస్ ఎప్పుడైతే వైజాగ్ కనుక అట్రాక్ట్ చేయగలిగితే టూరిజం స్పాట్ గా కూడా అవడానికి మరింత స్కోప్ పెరగడానికి అవకాశం ఉంది.
రైట్, thank you Kishore గారు మీ అభిప్రాయాల్ని తెలియజేసినందుకు. ఇది విశాఖ వాసుల ఆకాంక్ష, విశాఖ అభివృద్ధి, అలానే విశాఖలో ఉపాధి మార్గం, ఉపాధి అవకాశాలు విస్తారం కావడమే కానీ రాజధాని అనేటువంటి ట్యాగ్ లైన్ పైన పెద్దగా ఆసక్తి లేదంటున్నారు. మరోవైపు కొత్త ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉత్సాహాన్ని నింపే విధంగా కనిపిస్తున్నాయి. కేంద్ర మంత్రి పర్యటన ద్వారా విశాఖ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించుకుంటే కనుక విశాఖ వాసుల కల నెరవేరినట్టేనని విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.